ప్రభు ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. ప్రభు ఆత్మ నా మీదకి వచ్చినది. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనము. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. దేవుడు మనల్ని అభిషేకించింది అనేక మందిని విడిపించడానికి, అనేక మందిని బీదలకు సువార్త. ఎవరు బీదలు? వాక్యము లేని వారందరూ కూడా బీదలే. భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవని యేసుక్రీస్తు చెప్పాడు. భూమి ఆకాశములు ఒకవేళ గతించిపోతాయేమో కానీ నా మాటలు అలాంటి మాటల్ని మనము వజ్రము, వైడూర్యము, బంగారము కంట విలువైన ఈ మాటలు. ఈ మాటల్లో దేవుని శక్తి ప్రవహిస్తుంది, దేవుని ప్రేమ ప్రవహిస్తుంది, దేవుని కృప ప్రవహిస్తుంది, దేవుని శాంతి ప్రవహిస్తుంది, దేవుని ప్రేమ ఫలభరితంగా మనల్ని ఆవరిస్తుంది. నలిగిన వారిని విడిపించుటకు, చెరలోనున్న వారికి విడుదల. ఎవరు చెరలో ఉన్నారు? బంధకాల్లో ఎవరున్నారు? కట్లతో ఎవరున్నారు? డ్రగ్స్ తినేవాళ్ళు వీళ్ళేనా పాపిస్టోళ్ళు? వ్యభిచారం చేస్తున్న వాళ్ళే పాపిస్టోళ్ళు? భూమి మీద ప్రతి ఒక్కరు కూడా నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందుకోలేకపోతున్నారు. ఇప్పుడు వీరిని విడిపించాలి అంటే దేవుడు శక్తిమంతుడు, దేవుడు వాక్యము శక్తివంతమైంది. దుష్టునికి నెమ్మది ఉండదని చెప్పాడు. ఇలా దుష్టునికి పర్మిషన్ అడిగి దేవుడి దగ్గర నుంచి రావాలని చెప్పాడు. దురాత్మ శక్తులకి, దుష్ట శక్తులకి, అంధకార శక్తులకి మన మీద దాడి చేయడానికి లేదు, పవర్ లేదు. ఎందుకంటే దేవుడిని అడిగి రావాలి. దేవుడు మనం సోమరులు అయితే దేవుడు వాటిని విడిచిపెడతాడు. సౌలు సోమరి, రాజ్యము చేస్తున్నాడు. అలా రాజ్యము చేస్తున్నప్పుడు సోమరిపోతుగా అసూయను వెళ్ళగక్కుతున్నాడు. ఇలా రాజ్యము చేస్తున్నప్పుడు అసూయను వెళ్ళగక్కుతున్నప్పుడు దావీదుని ఈట విసిరి చంపాలనుకున్నప్పుడు దెయ్యాన్ని పంపించాడు. ఒక దెయ్యం వచ్చి తన్ని వేసింది. అలాగా దురాత్మ శక్తులు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా నిన్ను వెంబడించాలి అంటే, నీ దగ్గర నుంచి పోవాలంటే జయ జీవితం కావాలని కొన్ని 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 కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని ఇరుకులు, కొన్ని ఇబ్బందులు నీ మీద, కొన్ని కష్టాలు, కొన్ని గాయాలు, కొన్ని స్వస్థత కావాలని నీ దగ్గర కొంచెం మంట పెడతాడు.
అలాగా ప్రభు ఆత్మ నీ మీద ఉన్నది, నువ్వు చేస్తున్నది ఏమిటి? సువార్తను ప్రకటించడానికి నీకు మనస్సుందా? అభిషేకించాడు దేవుడు. దేవుడు అభిషేకించిన నువ్వు ఏం చేస్తున్నావు ఈరోజు? ఆయన సువార్తను ప్రకటించుటకు నువ్వు ఏం చేస్తున్నావు అని దేవుడు అడుగుతున్నాడు. అలా అడుగుతున్నప్పుడు ఆయనకి ఒక చుట్టు దొరికింది. ఆయన గ్రంథము చుట్టి విప్పి కూర్చుండి సమాజ మందిరంలో ఉన్న వారందరూ తేరి చూడగా ఆయన నేడు మీ వినికిడిలో ఈ వాక్యము నెరవేరింది, ఈ వాగ్దానము మీకు స్వాతంత్రమైందని చెప్పేశాడు. ఆయన మాట ఇచ్చేశాడు. ఆయన అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు కాబట్టి ఆయన పర్మిషన్ ఇచ్చేశాడు. ఇప్పుడు ఛాయిస్ ఎవరిది? మనది. ఈ ఛాయిస్ని మనము ఏం చేయాలి? స్వాతంత్రించుకోవాలి. స్వాతంత్రించుకోవాలి అంటే ఏం చేయాలి? పరుగు పందెంలో ఉండాలి. పరుగు పందెంలో ఉండాలి, స్వాతంత్రించుకోవాలి. జయించు వారికి 3వ అధ్యాయం 21 వచనంలో జనుల మీద అధికారం ఇస్తానని దేవుడు చెప్పాడు. ఎవడైనా నా తలుపు, నన్ను నా స్వరం విని నా తలుపు తీసిన ఆయనతో కలిసి నేను భోజనం చేస్తానన్నాడు. భోజనం చేస్తామంటే ఏమిటి? ఈ వాక్యాన్ని సేవించటమే. ఆయన మనతో నివాసం చేస్తామంటే, మనతో సహవాసం చేస్తామంటే ఏమిటి? మన రూపంలో రావటమే. మన కళ్ళు, మన నోరు, మన చెవులు ఇవన్నీ కూడా ఆయన స్వరూపంలోకి రావటమే. ఆయన లాగా జీవించటమే, ఆయనతో జీవించటమే. గుడ్డివారికి చూపు. గుడ్డివారు ఎవరు? చూపు ఉండి గుడ్డివారు ఈ లోకంలో ఉన్నారు. చెరలో ఉన్నారు. ఎవరున్నారు చెరలో? చెరలో ఎవరున్నారు? చెరలో ఉన్నారు. విడుదల లేదు వాళ్ళకి. లోకంలో ఉన్నారు కానీ అన్ని లోకంలో ఉన్న అన్ని అనుభవిస్తున్నారు కానీ వారికి విడుదల లేదు, బంధకాలు, రక్షణ లేదు, సంతోషము లేదు, సమాధానము లేదు, ఆనందము లేదు. చెరలో ఉన్నారు వాళ్ళు, బంధకాల్లో ఉన్నారు, బందీగృహంలో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు, చీకట్లో ఉన్నారు. వీరిని విడిపించడానికి మీకు పవర్ ఇచ్చాడు. ఆ పవర్ ఎంత గట్టి, ఎంత శక్తిమంతందో అయిందంటే యేసు నామానికి ఉన్న శక్తి దాంట్లో ఇమిడి ఉంది. యేసు నామము ఉంది కాబట్టి ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండ మెట్టియు పల్లము చేర్చబడును, వంకర మార్గములు తిన్నవగును, మార్గములు తిన్నవగును. ప్రతి ఒక కొండ సమానమవుతుందంట, ప్రతి పల్లము పూడ్చబడుతుందంట, ప్రతి కొండ మెట్టియు పల్లము ఒకటవుతుందంట, వంకర మార్గము తిన్నన మార్గం అవుతాయంట. ఆయన వాక్యములో శక్తి ఉంది. ఎవరు మన కోసమే చెప్తున్నాడు, ప్రజల కోసం చెప్తున్నాడు.
ముంబైలో, ఢిల్లీలో, కలకత్తాలో అనేక మంది రక్షణ లేక, ఇక్కడ హైదరాబాద్లో అనేక మంది రక్షణ లేక, ఎక్కడ చూసినా రక్షణ లేక, ఇదంతా కూడా రక్షణ మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానన్నాడు దేవుడు. ఆయన నలిగిన వారిని విడిపిస్తాడంట, స్వస్థత లేని వారికి స్వస్థత ఇస్తాడంట, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇస్తాడంట, ఆత్మ లేని వారికి ఆత్మనిస్తాడంట, విడిపిస్తాడంట. విడుదల, బంధకాల్లో ఉన్న వారికి విడుదల, బందీగా ఉన్న వారికి విడుదల, అప్పుల్లో ఉన్న వారికి విడుదల, అంధకారంలో ఉన్న వారికి విడుదల. ఆయన విడుదల చేస్తాడు. అది నెరవేరిందని చెప్పాడు. వాగ్దానం నెరవేర్చే దేవుడు. పరిశుద్ధాత్మ పూర్ణుడై మన అందరి మీద తన ఆత్మను కుమ్మరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీరు రూపాంతరము చెందడానికి సిద్ధంగా ఉండండి. ఆయన మాట కోసం సిద్ధంగా ఉండండి. ఆయన వాక్యము కోసం సిద్ధంగా ఉండండి. యథార్థంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, బలంగా ఉండండి, దేవుని ఆత్మ కలిగి ఉండండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఆ దయగల మాటలు తండ్రి ఆశ్చర్యపడి నాయనా, ఇగో మాట నెరవేరిందని చెప్పావు. జయించే వానికి జనుల మీద అధికారం ఇస్తానన్నావు ప్రభువా, స్తంభంగా చేస్తానన్నావు. జయించు, జయించు, జయించు అని చెప్తున్నావు. మేము జయించాలి అంటే ప్రభువా నీ పాదాలు పట్టుకోవాలి, నీతో సహవాసం చేయాలి, నీతో కలిగి జీవించాలి, నీతో ఆనందించాలి. నిన్ను తండ్రి నీ యొక్క సామర్థ్యం కోసం తండ్రి మేము నాయనా వెతకాలి, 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 లోతులో వెతకాలి. అయ్యా లోతుకు వెళ్ళి వల వేయమన్నావు. అయ్యా లోతులో వెతకాలి. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్.